Praise the Lord, hallelujah. ఈ దినమునకు దేవుని పరిశుద్ధ వాగ్దానం యెషయా గ్రంథం 33వ అధ్యాయము 2వ వచనము. యెహోవా నీ యందు కనిపెట్టుకొనుచున్నాము, మమ్మును కరుణించుము. రైట్, ఈ వాగ్దానమునకు దేవుడు వివరణ దయచేయునుగాక. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏమిటి అంటే, నువ్వు చేస్తున్న ప్రతి పనిలో కూడా, నువ్వు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో కూడా నువ్వు ఎవరిని కనిపెట్టాలి? దేవుడైన యెహోవాను కనిపెట్టాలి. నీ పనిలో ఆయన ఉండాలా, నీ ప్రయత్నములో ఆయన ఉండాలా. అలా ఉన్నప్పుడు నువ్వు ప్రేయర్ చేసి అడిగితే చాలు అంటాడు ఆయన, నేను నిన్ను కరుణిస్తాను, నా దయ నీపై చూపిస్తాను అని చెప్పి ఆయన నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మమ్మల్ని కరుణించము, మా మీద దయ చూపించము అని చెప్పి నువ్వు దినమెల్లా ఉన్నట్లయితే ఆయన ఈ వాగ్దానం నీ పట్ల నెరవేర్చగలడు. God bless you. Amen.